ఏలూరు న్యూ అశోక్ నగర్ కమ్యూనిటీ హాల్లో ఘంటసాల స్వరపీఠం మరియు మానవతా ఏలూరు వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ శిక్షణలో పని పాట కార్యక్రమం ద్వారా షేక్ సుబానీ నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య నూట నలభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దేశ రక్షణ కోసం ఆర్మీ విభాగంలో విశిష్ట సేవలందించిన బీడే నాగేశ్వరరావుని సన్మానించారు. ఆగస్టు పదిహేను సందర్భంగా కళాశాలలకు, ప్రభుత్వ కార్యాలయాలకు ఉచితంగా ఇవ్వడానికి కావలసిన జాతీయ జెండాలను కుట్టే కార్యక్రమాన్ని సుబానీ బృందం ప్రారంభించారు. అర్జునరావు, శ్రీవల్లి, సోమ్లానాయక్, యశస్విని, శ్రావణి, శ్రీహరికోటి బృందంచే జాతీయ పతాక విశిష్టతను తెలియజేసే దేశభక్తి గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమాల్లో మానవతా సభ్యులు ఆలపాటి నాగేశ్వరరావు, అడుసుమిల్లి నిర్మల, దేవినేని భాస్కర్రావు, పోలవరపు రత్నాకర్రావు, వాసిరెడ్డి శేషగిరిరావు, పోడూరి కనకదుర్గ, వెన్నవల్లి సాయిసుధ, అల్లూరి మోహిని, మేడికొండ పద్మజ, పైడి కస్తూరిపై, పుల్లాభట్ల సత్యవాణి, ఆలపాటి లక్ష్మీ ప్రసన్న, యార్లగడ్డ విష్ణు మహేశ్వరి, కమిటీ హాల్ నిర్వాహక సభ్యులు కావూరి అమరేశ్వరరావు, సూర్యనారాయణ రెడ్డి, జాస్తి శ్రీనివాస్ మరియు ఇన్నర్వీల్ క్లబ్ పూర్వపు అధ్యక్షురాలు శ్రీమతి పుణ్యమూర్తుల లక్ష్మి, కస్తూరిరావు, డాక్టర్ వైఆర్కే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డౌన్ చేయి ఇంకా.
మన సమీప ప్రాంతంలో జన్మించిన పింగళి వెంకయ్య గారు దశ దిశల మన జెండా రూపంలో ఇంకా ప్రపంచ దేశాల్లో కూడా మన తెలుగు ఖ్యాతిని మరి ప్ర ఇది చేసి ఎలువ చేసిన మన పింగళి వెంకయ్య గారిని మనం మర్చిపోయాం. అటువంటి పింగళి వెంకయ్య గారికి మరి గుర్తింపు లేదు. ఆ గుర్తింపు కోసమే ఈ జెండా అనేది పవిత్రంగా గాంధీ గారికి అందించారు. కానీ ఇదేమిటంటే మార్కెట్లో అమ్మే ఈ వీటికి మెల్లే, పటాలకు మెల్లే, క్యాలెండర్లకు మెల్లే, వాటికి మెల్లే, వీటికి మెల్లే జెండాను కూడా అమ్ముతున్నారు. భారతదేశానికి ఏంటంటే అతి పవిత్రమైన చిహ్నం జెండా కాబట్టి అది అమ్మటం కాదు, ప్రభుత్వ లాంఛనంగానే ప్రభుత్వ కార్యాలయానికి, పాఠశాలలకు ఇవ్వాలి. ఈ మధ్య నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రవేశం చేశారు, హర్ఘర్ తిరంగా అన్నారు. అది నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే నేను ప్రతి సంవత్సరం వెయ్యి, ఐదు వందలు, మూడు వందలు అట్లా ఈ సంవత్సరం మూడు వేలు తయారు చేశాను, నిరుడు ఐదు వేలు తయారు చేశాను.
సేవలు చేసి ఆర్మీలో ఆర్మీలో వర్క్ చేసి ఇప్పుడు మాస్టర్ అథ్లెటిక్స్ మరి జిల్లా కార్యదర్శి.
జిల్లా కార్యదర్శిగా అనేక గోల్డ్ మెడల్స్ అవి తీసుకుని ఎంతోమంది పిల్లలకి మరి ఎస్ఐ ట్రైనింగు, అలాగే వాటికి కావాల్సినటువంటి ఫిజికల్ ట్రైనింగ్ అంతా ఇస్తూ కూడా ఇప్పుడు కూడా సమాజం కోసం పాటుపడుతున్నటువంటి ఆ వ్యక్తిని ఈరోజు సన్మానించుకోవడం చాలా మరి సబబు అని చెప్పేసి ఈ కార్యక్రమానికి మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన గురించి, ఆయన చేసిన సేవల గురించి భాస్కరరావు గారు, మరి నేవీలో వర్క్ చేసినటువంటి భాస్కరరావు గారు మరి ఆయన గురించి ఆయన చేసిన సేవలు తెలియజేయాల్సిన వారు.
నమస్కారం. పార్టిసిపేట్ చేయాలంటే మాటలు కాదు, రోజుకి ఎనిమిది గంటలు మనం ప్రాక్టీస్ చేయాలి. ఆయన బ్రిస్క్ వాకు, రన్నింగు, తర్వాత షార్ట్ పుట్టు ఇవన్నీ కూడా చేసేవారు. కొంచెం ఏజ్ని బట్టి కొన్ని కొన్ని రన్నింగ్ అవన్నీ కూడా వదిలేశారు. సో నేషనల్ లెవెల్లోనూ, జిల్లా లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా ఆయన చాలా పతాకాలు సాధించడం జరిగింది. అట్లాగే వీరు.
పైకి రండి, పైకి రండి.